ప్రతి ఒక్కరూ తమ జీవితంలో వంద చెట్లు నాటాలని, అందుకోసం తగిన దిశ నిర్దేశించుకోవాలని పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా కోతురాళ్ల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మొక్కలు నాటారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కేవలం రాజకీయ నాయకులు వచ్చినప్పుడు ఫోటోలు దిగడమే కాదని, నాటిన ప్రతి మొక్కను పరిరక్షించాల్సిన బాధ్యత గ్రామ ప్రజలపై కూడా ఉండాలన్నారు. సీఎం చంద్రబాబు పర్యావరణ సంరక్షణ కోసం మొక్కలు నాటి కార్యక్రమం చేపట్టారన్నారు.
మరి పత్తికొండ మండలం కోతిరాల గ్రామంలో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే కోసము ఇక్కడ మేము చెట్లు నాటడం జరిగింది. మరి లీడర్లు వచ్చి చెట్టు నాటేది, ఫోటోల కోసం తీసుకునేది అట్లా పోయేది కాకుండా ఇక్కడ ఉన్న స్కూల్లో ఉన్న పిల్లలకందరూ కూడా చెప్పడం ఏంటంటే, మనము మన తల్లిగా మాదిరి భావిస్తున్న భూమిని, ఈ పర్యావరణాన్ని కంపల్సరీగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన కాటనే ఉంది, మన చేతుల్లోనే ఉంది. అందుకోసమే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, అట్లీస్ట్ జీవిత కాలంలో ఒక వంద చెట్లన్నా నాటండి మీరు. ఆ వంద చెట్లు చాలా మందికి సహాయం పడతాయి. ఆ రోజులో మనం వింటుంటే అశోకుడు చెట్టు నాటాను అని చెప్పి, కానీ దాని తర్వాత చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు కూడా ఇక్కడ చెట్లు నాటడానికి, ఎన్విరాన్మెంట్ ని సేవ్ చేసుకోవడానికి ముందరికి ఎవరు రావడం లేదు. మరి పిల్లలకందరూ కూడా చెప్పేది ఏంటంటే, మనము మన భూమిని కాపాడుకుంటే భూమి మనల్ని కాపాడుతుందని. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాలా. మనం పొలాల్లో దున్నుకునేది, పొలాలు పంట చేసుకునేది కాదు. ప్రతి ఒక్క చోట కూడా ప్రతి ఒక్కరు కూడా సమయం తీసుకొని అట్లీస్ట్ వాళ్ళ జీవిత కాలంలో ఒక వంద చెట్లన్నా నాటితే మన ఎన్విరాన్మెంట్ కి మనం చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. మరి దీన్ని ఆదేశంగా ఆదేశంగా కాదు, దీన్ని పూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా రెండు రెండు చెట్లు వారంలో రెండు చెట్లు నాటుకుంటూ పోయే కాలం వస్తే బ్రహ్మాండంగా తయారవుతుంది. మన భారతదేశమే కాదు, మన ప్రపంచం అంతా కూడా. మనం ఈ క్లైమేట్ చేంజెస్, ఇవి ప్రకృ ప్రకృతి వైపరీత్యాలు.